తులారాశి. ఈ వారం మీకు కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ గ్రహయోగం ఉద్యోగ రంగంలో మార్పులు, ఒత్తిడిని తీసుకురావచ్చు. అధిక ఖర్చులు, అనవసర ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు, ఉద్యోగస్తులు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం అవసరం. ఆరోగ్యపరమైన చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారకముందే జాగ్రత్త పడాలి. పని ఒత్తిడిని తగ్గించుకోవడం, ఆర్థిక వ్యవహారాలలో సుస్థిరం కోసం ముందస్తు ప్రణాళిక వేయడం మంచిది. వృశ్చిక రాశి. ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. తోబుట్టువులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. ప్రయాణాలు వాయిదా పడవచ్చు. చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు కూడా వేధించవచ్చు. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ధనుస్సు రాశి. ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక స్థిరత్వం, కుటుంబ శ్రేయస్సు, ఉద్యోగ ప్రమోషన్, విదేశీ ప్రయాణ అవకాశాలు వంటివి విషయంలో ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. దీర్ఘకాలికంగా ఎదురవుతున్న సమస్యలు పరిష్కారం పొందే సూచనలు కనిపిస్తున్నాయి. మకర రాశి. ఈ వారం మీకు కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కీర్తి, సంపద, ఆరోగ్యము లభించనున్నాయి. ముఖ్యంగా కెరియర్లో మంచి అవకాశాలు, పారితోషికం పెరుగుదల, ఆస్తి లాభాలు చేకూరే అవకాశం ఉంది. బిజినెస్ చేస్తున్న వారికి అనుకూలమైన ఒప్పందాలు లభిస్తాయి. కొంతకాలంగా ఎదురవుతున్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుంభరాశి. ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలు వాయిదా పడవచ్చు. విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు విఫలం కావచ్చు. ఆరోగ్య సమస్యలు కూడా వేధించవచ్చు. మీనరాశి. ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. మరికొన్ని విషయాల్లో నిరాశ ఎదురవుతుంది. స్నేహితులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఆర్థికంగా లాభపడే అవకాశం ఉన్నప్పటికీ ఖర్చులు పెరుగుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఇబ్బందికరంగా మారవచ్చు. ఆరోగ్య సమస్యలు కూడా వేధించవచ్చు. కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. ఓం శ్రీ మాత్రే నమః. ధన్యవాదాలు.